హలో ఎవ్రీవన్, అందరూ మెచ్చే స్వీట్ అండి సేమియా పాయసం. క్విక్గా అయిపోయేది కదండి, అందరూ ఇంట్లో ఎక్కువగా ఇదే రెసిపీ యూస్ చేస్తారు. అయితే ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందరూ ఒకేలాగా చెయ్యరు కదండి, సో ఒక్కసారి ఈ టైప్లో చేయండి, స్వీట్ సూపర్గా ఉంటుంది kheer అనేది. సో దీనికోసం అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే కొంచెం ఇక్కడ సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. నేనైతే ఈరోజు నానబెట్టడం మర్చిపోయానండి. ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ నానబెట్టుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. అయితే వీటిని అయితే 2 టైమ్స్ వరకు బాగా వాష్ చేసేసి, అలాగే దీంట్లోనే నేను వేసిన దాంతోనే ఒక 2-3 కప్స్ వరకు కూడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఇది ముందు బాయిల్ చేయాలి కదా, ఇది కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ అండి. సో ఇది బాయిల్ అయ్యేలోగా వన్ సైడ్ బాయిల్ అవుతుంది, ఇంకో సైడ్ మనం కడాయి అనేది పెట్టుకొని కడాయిలోని మనం కొంచెం గీ అనేది యాడ్ చేసుకొని నెయ్యి ఇది యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఇది ఎందుకు యాడ్ చేసామంటే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయడానికండి. జీడిపప్పు బాదం పప్పుని నేను ఫస్ట్గా ఫ్రై చేస్తాను. ఎందుకు అంటే కనుక ఇవి తొందరగా దీనికన్నా కొంచెం కిస్మిస్ అనేది తొందరగా ఏగిపోతుంది కాబట్టి ఇవి లైట్గా ఏగిన తర్వాత మనం కిస్మిస్ని కూడా వేసేయాలండి. వేసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే చాలు. ఆల్రెడీ గీ అనేది వేడెక్కింది కాబట్టి అందులో పడగానే ఇవి బబుల్స్ లాగా ఉబ్బుతాయి. సో మనకి ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనకి ఈ కలర్ వస్తే సరిపోతుందండి. జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఇప్పుడు తీసేయచ్చు, లేదంటే ఇంకా హెవీ కలర్ అయిపోతే మాడిపోతాయి. సో నాకు ఇక్కడైతే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయండి. నేను వీటిని సపరేట్ చేసేసుకుంటున్నాను. సపరేట్ చేసుకున్న తర్వాత ఇదే కడాయిలో ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి నేను ఒక పెద్ద కప్పుతో సేమియా పలుకులు అయితే వేసుకుంటున్నాను. వీటిని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుందండి. మనకి ఇది ఫ్రై అయిన తర్వాత నేను ఇందులో 1.5 గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ సేమియా పలుకులు ఏంటంటే ఇందులో మంచిగా బాయిల్ అయిపోవాలి మెత్తగా, అంటే మనం తినేటప్పుడు ఎంత సాఫ్ట్గా ఉండాలో మినిమం ఆ టైప్లో అంటే 80% వరకు ఉడికిపోతే సరిపోతుందండి. దీంట్లో ఇప్పుడు టేస్ట్కి తగినంత షుగర్ అనేది వేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పుతో కప్పుడు షుగర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మాకైతే ఈ షుగర్ పర్ఫెక్ట్గా సరిపోద్దండి. ఇది బాగా అయిన తర్వాత ఇది కూడా కొంచెం ఉడికిన తర్వాత మనం ఇందులో పాలు వేసుకోవాలి. నేను చిక్కటి పాలు అయితే వాటర్ కలపలేని పాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను కాబట్టి 1 గ్లాసే యాడ్ చేశానండి. మీరు కొంచెం పలుచగా ఉన్నట్టయితే ఎక్స్ట్రా పాలు అనేది యాడ్ చేసుకోండి. దీని తర్వాత కస్టర్డ్ పౌడర్ అనేది మర్చిపోకండి. ఇది వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుందండి, చూడడానికి చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం వాటర్ కానీ లేదా పాలు కానీ కలిపి మీరు ఇలాగ లిక్విడ్లా చేసుకోండి. లిక్విడ్లా చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి. కొంచెం ఉడికిన తర్వాత మనం వేసుకుందాం. ఈలోగా సగ్గుబియ్యం అనేది ఎంతవరకు వచ్చాయో చూద్దాం. ఆల్మోస్ట్ ఇవి కూడా ఉడికిపోయాయండి కాబట్టి సేమియాలోకి ఇది ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఆల్రెడీ మనకి ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ ఉడికిపోయాయి కాబట్టి ఇక్కడ నుంచి సిమ్లో పెట్టుకోండి. నెక్స్ట్ మనం ఇదైతే ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత దీంట్లోని ఇది బాగా కలుపుకొని ఇందాక మనం కస్టర్డ్ పౌడర్ అయితే రెడీగా ఉంచుకున్నాం కదండి, అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేసుకున్నప్పటికీ ముందుకి తర్వాతకి మీరు డిఫరెన్స్ అనేది చూసుకోవచ్చు. లైట్ ఎల్లోయిష్ కలర్ అనేది యాడ్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి.
చిక్కదనం కూడా వస్తుంది. చల్లారినా సరే మనం ఈ మాత్రం లిక్విడ్లో ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. సో దీంట్లో ఇప్పుడు మర్చిపోకుండా స్వీట్ అంటే కనుక చిన్న సాల్ట్ యాడ్ చేస్తేనే దానికి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. కాబట్టి ఇక్కడ మీకు చూపించాను కదా, సాల్ట్ యాడ్ చేసుకొని దాని మీద నేనైతే ఇక్కడ ఇలాచీ పౌడర్ అనేది వేసుకుంటున్నాను. ఒక 5-6 యాలకులు, అలాగే డ్రై ఫ్రూట్స్ అన్ని యాడ్ చేసేసుకున్నాను. చూడడానికి చూసారు ఎంత బాగుందో. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.